ఒరితేనేమో ఒర్రుబోతోడంటారు, ఒర్రకుంటేనేమో నల్లి కొట్లోడంటారమ్మా. మరి తిరిగితేనేమో తిరుగుబోతోడు అంటారు, తిరగకుంటే ఇంటికాన్నే ఉంటే ఆడదాని లెక్క ఎప్పుడు చూసినా ఇంటనే ఉంటాడు రండా అంటారు. ఒకవేళ తాగిందనుకో ఎప్పుడు చూసినా తాగుతూనే ఉంటాడు, భార్య పిల్లలు ఎప్పుడు పోషకర్తలు చేస్తాడు, ఎప్పుడు పని చేస్తాడని వాడిని ఆడిపోసుకుంటారు. ఈ తాగుడు పాడుగాను ఈ తాగుడుతోటి నాకు ఆనొస్తుంది, ఈ తాగుడు నాకెందుకని సప్పుడే కూకుండా అనుకో ఒక్కనాడు రోడ్డు మీదకి రాడు, వంద రూపాయలు పెట్టి ఒక కోటరు తాగడని వాడిని ఆడిపోసుకుంటారు. అదే తిరిగిపోతాడైతే బాయ్ ఎప్పుడు చూసినా బాధార్ల పడి తిరుగుతాడు, ఎప్పుడు అటువంటి కనుకనే బాయి కాడికి పోతాడు, ఎప్పుడు పని చేస్తాడు, ఎప్పుడు డ్యూటీ చేస్తాడు, ఎప్పుడు పిల్లలు ఆదుకుంటాడని వాడిని ఆడిపోసుకుంటారు. ఈ ఎవరితోటి నాకెందుకు అని చెప్పి వాని పని ఎంతో వాడే చూసుకొని ఇంటికి వస్తాడు, బాయి కాడికి పోతాడు, వాని పని ఎంతో వాడు చూసుకుంటాడు. దీని మీద మందు అయ్య రాను అను అటువంటి కనుక ఏమి ఒక్కనాడు రోడ్డు మీదకి రాడు, ఐదు రూపాయలు పెట్టి ఓ చాదాగడు అంటారమ్మా. అదే ఒర్రుపోతాడు అయిననుకో పంచాయతీ కాబట్టి తీసుకుపోయారు అనుకో, ఆ నోరు కొలు పడా పడ పడ అని నాలుగు మాటలు వదిలిపెడతాడు. వీడు చిన్న గొయ్య పంచాయతీని పెద్ద చేసిండని వాడిని ఆడిపోసుకుంటారే. అదే నల్లుకుంటాడైతే వాడిని పనిగా పంచాయతీ కాడ తీసుకుపోయారు అనుకో, అయ్యే వాళ్ళ వాళ్ళు ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు నాకేం తీయని వాడు నాలుగు గిద్దలు తీసుకుంటూ కూకుంటాడు. రానువోనికి రాయి పెట్టిన వంద రూపాయలు ఇచ్చిన ఒక్క మాట అన్న మాట్లాడదంటనే అమ్మా. నరము లేని నాలుక నానా తీర్లా మనము కూడా అంటామమ్మా రామ రామో. ఆ మనము కూడా అంటామమ్మా రామ రామ. ఇక ఏది రాదు ఎంటానమ్మా ఎంటానమ్మా అనుండి కనుక నేను నూట రెండు బిల్డింగు మరి అంజనేయుని స్వరూప గారు పుణ్య.